నమస్కారం. అయితే మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నట్టు మీ వర్క్ పరంగా కూడా స్పిరిచువల్ గ్రోతే కాకుండా వర్క్ పరంగా కూడా బాగుండాలంటే, ఎఫిషియెంట్గా ఉండాలంటే, వర్క్ సాగాలంటే ఎఫర్ట్లెస్గా, మరీ ఎక్కువ ఎఫర్ట్ లేకుండా సాగాలంటే వీర్యం నిలుపుకోవడం అనేది ఇంపార్టెంట్ అని చెప్పడం జరిగింది. అయితే మీ వర్క్ పరంగా, కెరీర్ పరంగా మీరు డిస్టర్బెన్స్ లేకుండా వర్క్లో ఫోకస్ చేయాలి చేయాలంటే రకరకాల కారణాలు ఉండొచ్చు. ఈ రోజులలో కొద్దిగా అటెన్షన్ స్పాన్ ఉండకపోవడం, వేరే డిస్ట్రాక్షన్స్ అవి ఉండొచ్చు. వాటి గురించి మాట్లాడట్లేదు. మెయిన్గా వీర్యం నిలుపుకోవాలన్న పాయింట్ దగ్గర బెనిఫిట్స్లలో ఏదో ఒకటి మాట్లాడడం జరిగింది. అది నిజమే, వీర్యం నిలుపుకోవడం అనేది నిజమే. కాకపోతే ఏమవుతుందంటే మీరు ఎప్పుడైతే డిజైర్ తీర్చుకోకపోతే మొత్తానికి physical desire, physical intimacy desire partner ఉండి ఒకవేళ తీర్చుకోకపోతే అది అది డిస్టర్బెన్స్ కాజ్ చేస్తుంది. కాబట్టి అందుకనే మాస్టర్బేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది, లేకపోతే పార్ట్నర్ ఉన్న వాళ్ళు ఫిజికల్గా ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అది జరగకపోయినా కూడా ఆ డిస్టర్బెన్స్ వల్ల మీరు మీ కెరీర్లో, మీ వర్క్లో ఫోకస్ చేయలేకపోతారన్నమాట. మనసు దాని మీద నిలవదన్నమాట. అంటే చూడండి, ఇట్లా అయినా కష్టమే, అట్లా అయినా కష్టమే. అంటే వీర్యం నిలుపుకోకుండా ఎక్కువ వేస్ట్ చేసినట్లయితే వీక్ అవుతారు కాబట్టి అక్కడ ఫోకస్ ఉండదు. లేదు పోనీ వీర్యం నిలుపుకుంటారంటేనేమో ఫిజికల్గా ఏం ఇన్వాల్వ్ అవ్వట్లేదు, ఎట్లా మాస్టర్బేషన్ ఎట్లా అవ్వలేదు, ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ ఎట్లా అవ్వలేదు అనుకున్నా కూడా అప్పుడు కూడా డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా ఫోకస్ చేయలేరు అనమాట వర్క్ పరంగా. అదే ఒకసారి అది రిలీజ్ అవ్వడం, లేకపోతే ఇన్వాల్వ్ అవ్వడం, ఫిజికల్ ఇన్వాల్వ్ అవ్వడం ద్వారా అయినా రిలీజ్ అయినప్పుడు అప్పుడు మీకు కొంత సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కాబట్టి అప్పుడు మళ్ళీ వర్క్ మీద ఫోకస్ చేయగలుగుతారు. అంటే ఈ బ్యాలెన్సింగ్ అనేది ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకు ఇలా అవుతుందంటే సెమన్ అనేది బేసిక్గా మన ఎనర్జీ అనుకున్నప్పుడు ఎనర్జీ అనేదానికి ఎప్పుడైనా ఫ్లో ఉండాలి. ఎనర్జీ అనేదానికి ఎప్పుడైనా కూడా ఫ్లో అనేది ఉండాలి. అయితే అది డౌన్వర్డ్ అప్వర్డ్ అనేది క్వశ్చన్. అప్వర్డ్ అనేది స్పిరిచువల్ ప్రాక్టీసెస్ పరంగా చేస్తేనేమో అది ఆటోమేటిక్గా ఎనర్జీ అప్వర్డ్ వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. బట్ అప్వర్డ్ వెళ్ళే క్రమంలో ఇవి ఇది కూడా లాగుతూ ఉంటుంది అనమాట, మళ్ళీ కిందికి లాగడం జరుగుతూ ఉంటుంది. సో అందుకని ఇప్పుడు ఇది కూడా సాటిస్ఫై చేయడం ఇంపార్టెంట్ అవుతూ ఉంటుంది. అన్లెస్ స్పిరిచువల్ మీ ప్రాక్టీసెస్ పవర్ఫుల్ అయ్యి డిజైర్ కంపల్షన్ అంతగానో లేకపోతే అట్లా ప్రాక్టీసెస్ హెల్ప్ అవుతూ ఉంటాయి. అప్పుడు అది మీకు ఓకే, డైలీ ప్రాక్టీసెస్ మీకు యూజ్ అవుతూ ఉంటుంది, అప్పుడు పెద్ద ప్రాబ్లం ఉండదు.
బట్ మీరు ఎటువంటి సిచ్యువేషన్స్లో జీవిస్తున్నారనేది కూడా ఇంపార్టెంట్ అవుతుంది, చుట్టూ ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. ప్లస్ ప్లస్ మీ మైండ్లో ఎస్పెషల్లీ ప్లేస్లో జీవించిన కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా కూడా మీ మైండ్ పరంగా, డిజైర్స్ పరంగా, కంపల్షన్స్ పరంగా ఏ విధంగా ఉన్నాయనేది క్వశ్చన్ అవుతూ ఉంటుంది. అదొకటి. అంటే ఇక్కడ బ్యాలెన్స్ చేయడం ఇంపార్టెంట్ అవుతా అవుతూ ఉంటుంది అన్నమాట. ఎస్పెషల్లీ మీ ఏజ్ ఫ్యాక్టర్ కూడా ఒకటి ఉంటుంది. ఏజ్ బట్టి more than the age age influence ఉంటుంది డెఫినెట్గా. బట్ ఏజ్ కూడా మీ కంపల్షన్స్ వీటి మీద ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కాబట్టి ఓవరాల్గా మళ్ళీ అక్కడికే వస్తుంది అనమాట. అట్లా మా ఏజ్ కూడా మళ్ళీ ఈ ఏజ్లో ఇట్లా ఏజ్లో ఇట్లా అని చెప్పడానికి లేదు. ఇండివిజువల్ ఇండివిజువల్ డిఫర్ అయి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు తెచ్చుకున్న కర్మలను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క level of way way of desires and compulsions డిఫరెంట్గా ఉంటాయి. ఒకరు చాలా ఫ్రీగా ఉంటారు, ఒకరు ఉండకపోవచ్చు అట్లా. అండ్ జీవిస్తున్న ఎటువంటి పరిస్థితుల్లో జీవిస్తున్నారు, సన్యాసి లైఫ్, ఫ్యామిలీ లైఫ్, సొసైటీలో, అవుట్ ఆఫ్ సొసైటీ, ఎక్కడ అడవుల్లో ఆశ్రమాల్లో ఉంటారా, మీకున్న సపోర్ట్ ఎటువంటిది, మీరు చేసిన ప్రాక్టీస్ ఎటువంటివి అనే దాని మీద ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి అన్నమాట. బట్ ఒకటి బేసిక్ పాయింట్ చెప్పాలనుకునే, కామన్ పాయింట్ ఈ వీడియోలో చెప్పాలనుకున్నది అయితే, వీర్యం నిలుపుకోకున్నా ప్రాబ్లమే. నిలుపుకునే క్రమంలో మీకు ఈ కంపల్షన్, ఈ డిజైర్ తీర్చుకోకుండా, మీకు అవి ఉండి తీర్చుకోకుండా ఉన్నా కూడా ప్రాబ్లమే. రెండు డిస్టర్బెన్స్ని కాజ్ చేస్తాయి, రెండు కూడా డిస్టర్బెన్స్ని కాజ్ చేస్తాయి. ఎస్పెషల్లీ వర్క్ పరంగా ఫోకస్ చేయాలనుకున్నప్పుడు మాత్రం ఫ్యా ఫ్యామిలీ లైఫ్ అంటామా లేకపోతే సెక్సువల్ లైఫ్ అంటామా, అది బాగుండాలన్నమాట. అట్లా బాగా ఇన్ the sense అప్పుడప్పుడు జరుగుతూ ఉండాలి అట్లా. అందుకే చెప్పేది ప్రతిసారి కూడా, ఈవెన్ వీర్యం నిలుపుకోవడం అన్న వీడియోలు చెప్పింది కూడా బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి. కంప్లీట్గా బ్రహ్మచర్యంలో లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఫ్యామిలీ లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో డెఫినెట్గా బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి. నిలుపుకోవడం ఇంపార్టెంట్ అవుతూ ఉంటుంది. అండ్ ఇన్వాల్వ్ అవ్వడం ఎంత తక్కువ అయితే అంత మంచిది. అప్పుడప్పుడు ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతూ ఉండాలి, ఎక్కువ ఫ్రీక్వెంట్ కాకుండా ఉంటే మంచిది. అది కూడా ఏజ్ పోయే కొద్ది పోయే కొద్ది తగ్గుతుంది ఆటోమేటిక్గా. అది న్యాచురల్గా తగ్గినప్పుడు నో ప్రాబ్లం, అప్పుడేం కంపల్షన్స్ ఉండవు అనమాట ప్రాపర్గా మీరు డీల్ చేసుకున్నట్లయితే. కాబట్టి ఆ బ్యాలెన్సింగ్ అనేది ఇంపార్టెంట్ అవుతుంది. ఎవరైతే స్పిరిచువల్ ఉంటే స్పిరిచువల్ పరంగా ఉన్న వాళ్ళకి ఏమైతే అంటే వాళ్ళకు కంపల్షన్ లెవెల్ ఎక్కువ లేకపోయినా కూడా ఎక్కువ లేకపోయినా కూడా ప్రాక్టీసెస్ ఎక్కువ హెల్ప్ అవుతూ ఉంటుంది అనమాట. ప్రాక్టీస్ వల్ల ఎక్కువ వాళ్ళకు దోహదపడుతూ ఉంటుంది. బట్ అయినా కూడా వాళ్ళకి ఫోర్స్ ఎంత ఉందనేది ఇంపార్టెంట్. వాళ్ళ వాళ్ళ వాళ్ళలో కూడా ఏ విధంగా ఉన్నదని చెప్పేసి అబ్జర్వ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ప్లస్ ప్రాక్టీస్ ఎంతవరకు హెల్ప్ అవుతుందని వాళ్ళ వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ప్రాక్టీస్ ఆపినప్పుడు కంపల్షన్స్ కంపల్షన్స్ ఏ విధంగా వస్తున్నాయి అనేది కూడా వాళ్ళ వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది అనమాట. సో ఇది ఈ వీడియోలో మేము చెప్పాలనుకున్నాను. Yeah, thank you. Balancing అనేది ఇంపార్టెంట్.